శ్రావణ, వైశాఖ మాసాల్లో ముఖ్యంగా పూర్ణిమ, ఏకాదశి, రవి సంక్రమణ దినములందు చేయదగినది. యుద్ధమునప్పుడు, దారిద్ర్యంచే బాధపడుతున్నప్పుడును, రుణగ్రస్తుడైనను, బద్ధుడైనను, భయస్థుడైనను, ఏ సం వివాహ గృహప్రవేశాది శుభకార్యముల నిమిత్తముగను, తిథివార నక్షత్రములతో నిమిత్తం లేకుండానే ఏ తిథి అందైనను, ఏ వారమందైనను, ఏ సమయమందైనను చేయదగినటువంటి ఉత్తమమైనటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అని అడిగితే నారద మహర్షి మహావిష్ణువు ఇట్లా చెప్తూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, ఈ వ్రతము ఎట్లా చేయాలో చెబుతున్నాను అని మహావిష్ణువు ఉపదేశించడం ప్రారంభించాడు. శౌనకాది మహర్షులకు ఆ యొక్క సూత మహర్షి ఇట్లా చెప్తున్నాడు. ఒకానొకప్పుడు నారద మహర్షి మహావిష్ణువును నమస్కరించి అడుగగా మహావిష్ణువు ఉపదేశించినటువంటి వ్రత వైభవాన్ని, విధానాన్ని ఇప్పుడు చెబుతున్నాను అని ప్రారంభించాడు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతానికి అధిష్టాన దేవత సాక్షాత్తు శంఖచక్ర గదాశారంగాది విభూషితుడైనటువంటి మహాలక్ష్మి సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తియే అధిష్టాన దేవత. ఈ వ్రతము ఎక్కడైతే చేయదలుస్తారో ఆ ప్రదేశమును చక్కగా గోమయంతో అలికి ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రం ఆసనాన్ని ఏర్పరచి దానిపైన నూతన వస్త్రం ఒకటి పరిచి వాని మధ్య ధాన్యపు రాశిని ఉంచి దానిపైన అష్టదళ పద్మాన్ని లిఖించి ఆ అష్టదళ పల పద్మం యొక్క కర్ణిక మధ్యలో చక్కగా అలంకరించినటువంటి గంధ పుష్పాదుల చేత అలంకరించినటువంటి పుష్ప ఆభరణాదుల చేత అలంకరించబడినటువంటి ఒక కలశాన్ని ప్రతిష్ఠించి ఆ వ్రతం నిర్విఘ్నంగా జరగడం కొరకు ఆ యొక్క మహాగణపతిని లేక విశ్వక్సేనమూర్తిని పూజించి ఆదిత్యాది నవగ్రహ దేవతలను ఆయా దిక్కులయందు ఆయా ధాన్యములయందు ప్రతిష్ఠించి బ్రహ్మాది పంచలోక పాలకులను కలశమునకు ఉదక్ ఉత్తర దిగ్భాగమున ఉదక్ సమాప్తిగా ప్రతిష్ఠించి ఇంద్రాది లోకపాలకులను ప్రాగాది దిక్కులయందు ప్రతిష్ఠించి ఆరాధించవలేను. ఈ వ్రతాన్ని చేయదలిచినటువంటి వారు యథావిధిగా ఇంతకుముందు వ్రతముల వలనే తాము శిరస్నాతలై శుభ్రమైనటువంటి శుచి అయినటువంటి వస్త్రములను ధరించి స్వామిని ప్రార్థించి స్వామివారి నామా నామాన్ని జపిస్తూ తగినటువంటి వస్తు సంభారాలన్నింటినీ కూడా సమకూర్చుకొని సాయంకాలమున గోధూళి వేళయందు నిశాముఖమున ఈ వ్రతాన్ని రాత్రి ప్రారంభకాలమునందు అనుష్ఠించవలెను. కలశమునందు వరుణ అంతర్యామిగా శ్రీ లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ఆవాహన గావించి ధ్యానించి ప్రాణప్రతిష్టాపన గావించి సాన్నిధ్య ప్రార్థన చేసి రత్న సింహాసనమును సమర్పించి అర్ఘ్యపాద్య ఆచమనములను సమర్పించిన పిమ్మట ప్రతిమారూపుడగు శ్రీమన్నారాయణమూర్తిని పంచామృతములతో అభిషేకించి శుద్ధోదకంతో శుద్ధోదకాన్ని సమర్పించి తుడిచి గంధ పుష్పాక్షతల చేత అలంకరించి మంటపమున కలశమునకు ప్రాగ్భాగమున చక్కగా ప్రతిష్ఠించవలెను. తదనంతరం స్వామివారికి వస్త్రము, యజ్ఞోపవీతము, శ్రీగంధము, ఆభరణములను సమర్పించిన పిమ్మట కేశవాయ నమః పాదౌ పూజయామి అని ప్రారంభించి శ్రీమన్నారాయణాయ నమః శిరః పూజయామి అను పర్యంతం పాదముల నుండి శిరః పర్యంతము శ్రీహరిని ఆపాద మస్తకము ధ్యానించి అంగపూజను పూర్తి చేసిన పిమ్మట అష్టోత్తర శతనామార్చన లేక అష్టోత్తర సహస్రనామార్చనను తులసి పుష్పాదుల చేత స్వామివారికి సమర్పించి అమ్మవారికి ప్రీతిగా కుంకుమార్చనను సమర్పించి ధూపము దీపము సమర్పించిన పిమ్మట స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి గోధుమ నూక, శర్కర, పాలు, అరటి పండ్లు, ఘృతం, నెయ్యి మొదలగు ద్రవ్యములతో సిద్ధం చేసినటువంటి ప్రసాదమును స్వామివారికి నివేదించి ఫల భక్షణాదులన్నింటినీ కూడా నివేదించి తాంబూలమును సమర్పించి నీరాజనమును ఇచ్చి మంత్రపుష్పమును తెలిపి ప్రదక్షిణం ఆచరించి ఛత్రచామరాది విశేషములను సమర్పించి వ్రత కథలను స్వామివారి వైభవాన్ని ఆలకించి మరలా పునఃపూజను నెరవేర్చి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూల తాంబూలాదులను వాయనాదులను సమర్పించి తదనంతరం బంధుజన సమేతంగా తాము తీర్థప్రసాదములను స్వీకరించి మృష్టాన్న భోజనం గావించవలెను. ఈ విధంగా కలియుగమున ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో వ్రత విధానముగా ఈ వ్రతాన్ని అనుష్ఠిస్తారో వారికి యుద్ధమున జయము, దారిద్ర్య విముక్తి, రుణ విముక్తి, భయ విముక్తి కలిగి సత్యలోక ప్రాప్తిని, ఇహమున సకల సౌఖ్యమును అనుభవించి సత్యలోక ప్రాప్తిని పొందుదురు అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు స్కాంద పురాణ ప్రథమోధ్యాయమునందు నారద మహావిష్ణు సంవాదమును తెలిపినటువంటి వాడాయన. ప్రథమోధ్యాయ సంపూర్ణ.
లేదా కీర్తన.